సంక్రాంతి పండుగ అయిపోయింది. రేపో ఎల్లుండో సిటీకి వెళ్ళాలి. ఏదో తెలియని బాధ, మనసు బరువుగా ఉంటుంది. అన్ని రోజులు ఉత్సాహంగా అల్లరిగా ఉండే మనం ఒక్కసారిగా నిశ్శబ్దంగా ఉంటాం, మళ్ళీ వెళ్ళిపోవాలి కదా అని. అప్పుడు మన ఇంట్లో మనం చూసే ప్రతి వస్తువు, మనం తిరిగిన ప్రతి ప్లేస్ చాలా కొత్తగా కనిపిస్తుంది. చూడగానే ప్రయాణం చేసే రోజు రానే వచ్చింది. అమ్మ నాన్న ఎక్కువగా ఏమీ మాట్లాడరు. ఏరా అన్ని సర్దుకున్నావని నాన్న, 2 రోజులు ఉండరా అని అమ్మ. ఆ ఒక్క మాట వినగానే ఉండిపోవాలనిపిస్తుంది, కానీ ఉండలేని పరిస్థితి. బ్యాగ్ సర్దుతున్నప్పుడు అనవసరమైనవన్నీ కూడా తీసుకెళ్తావా అని 100 సార్లు గుర్తు చేస్తారు. అమ్మ చేసిన పచ్చళ్ళు, పిండి వంటలు, పొళ్ళు అన్నీ పెట్టుకున్నాక బెంగ ఇంకొంచెం ఎక్కువ అవుతుంది. తెలియకుండానే కోపంగా చిరాగ్గా ఉంటాం. పాపం అది వాళ్ళ మీద కోపం కాదు, వెళ్ళటం ఇష్టం లేక, కానీ తప్పదు. అమ్మ ట్రైన్కి టైం అవుతుంది, అన్నం పెట్టు అనగానే అమ్మ చేతి వంట ఇంకా ఎప్పుడు తింటాము అని చెప్పి ఒక ముద్ద ఎక్కువ తిని వెళ్తాం. ఎప్పుడు ఏదో ఒకటి అనే నాన్న కూడా జాగ్రత్తరా, ఎవరితో గొడవలు పడకు, చేరాక మాత్రం ఫోన్ చేయని చెప్తాడు. అమ్మని ఓదారుస్తున్నప్పుడు అనిపించింది, మనం ఎంత పెద్దవాళ్ళైనా వాళ్ళకి ఇంకా చిన్నపిల్లలమే అని. వచ్చేటప్పుడు ఎంతో సరదాగా కనిపించే మన ఊరు వెళ్ళేటప్పుడు ఎంతో బోసిగా కనిపిస్తుంది. కిటికీ నుండి బయటకు చూస్తూ ఎన్నో జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటాం. పక్కన ఎవరు మాట్లాడుతున్నా మనకు మాత్రం వినిపించదు. ఊరు మెల్లగా వెనక్కి వెళ్తుంటే మనసు మాత్రం అక్కడే ఉండిపోతుంది. ఫ్రెండ్స్ నవ్వులు, అమ్మ చేతి వంట, బాబాయిల పలకరింపులు, ఆ గాలి అన్నీ అక్కడే మిగిలిపోతాయి. సిటీ దగ్గర పడే కొద్దీ మళ్ళీ అదే life, room, office, traffic jam. పండుగ ముగిసింది, కానీ బాధ్యతలు మళ్ళీ మొదలయ్యాయి. ఒక్కటి మాత్రం నిజం, ఇక్కడికి తిరిగి వస్తున్నామంటే అక్కడ మన వాళ్ళను వదిలేసి వచ్చినట్టు కాదు. మన వాళ్ళు మన మీద పెట్టుకున్న ప్రేమ, అభిమానం, గౌరవం అన్నీ మనతో పాటు వచ్చాయని అర్థం. ఇక్కడికి వచ్చామంటే అక్కడ మన వాళ్ళు మళ్ళీ మన కోసం ఎదురు చూస్తున్నారన్నమాట. అదే మన ధైర్యం.